Hi, నమస్తే. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనముని మనము అంటే ప్రస్తుతము మనమున్న జీవితంలో ఉరుకులు పరుగుల జీవితం. ఎందుకంటే మార్నింగ్ లేస్తూ ఉంటాం, ఉదయాన్నే లేచి పనులు పోతూ ఉంటాం, ఎప్పుడో వస్తాము, అలసట, అనేక రకాల పరిణామాలతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాం. కాబట్టి ఈ డబ్బు అనే యొక్క ప్రధాన ఆయుధాన్ని మనము దానికోసం మనం పరుగులు పెడుతూనే ఉంటాం. కాబట్టి ఈ డబ్బుని సులభంగా ఆకర్షించాలంటే కొన్ని పదాల్ని మనం పదే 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 మనం చెప్తూ ఉండాలి. మనము ఒక చిత్రాన్ని కానీ ఒక పదాన్ని కానీ పదే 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 మనం చెప్పినప్పుడు అది మన జీవితంలో రావడానికి సోర్స్ ఎక్కువగా ఉంటుంది. అది ఏ విధంగా అంటే, ఇప్పుడు మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉంటాము, ఒక పద్యాన్ని ఒక వచనాన్ని మనము చదివి చదవాలన్నప్పుడు పదే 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 వేమన పద్యం కావచ్చు, సుమతి పద్యం కావచ్చు, ఒక శ్లోకం కావచ్చు, పదే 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 చెప్పినప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని తీసుకొనేసి మనకి ఎప్పుడు కావాలన్నప్పుడు రిలీజ్ చేసేస్తుంది. అదేవిధంగా డబ్బుకు సంబంధించిన పదాలని మీరు పదే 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 ఉచ్చరించినప్పుడు ఆ సబ్కాన్షియస్ మైండ్ నిజమని నమ్మి మీకు కావలసిన డబ్బుని మీకు అనేక రూపాల్లో సమకూరుస్తుంది. అలాంటి పదాలని మీ ప్రతిరోజు కూడా ఉదయం కానీ రాత్రి నిద్రపోయే ముందు కానీ ఈ పదాన్ని పలుకుతూ ఉండండి. కంపల్సరీగా మీ జీవితంలో కుప్పలు తిప్పలుగా ఆర్థిక అవకాశాలు వస్తాయి. అలాంటి పదాల్లో ముఖ్యమైనది ప్రతిరోజు చెప్పండి, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం సదా ఎప్పుడు నా వంటే ఉన్నాయి, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. I repeat it, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం, జ్ఞానం, సంపద ఇవన్నీ కూడా ప్రతి నిత్యం నాతోనే ఉన్నాయి, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విధంగా రోజుకు మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పలుకుతుండండి. మీరు పని చేస్తారా పలకండి, నిద్రపోతారు నిద్రపోయే ముందు పలకండి, ఉదయం లేస్తానే పలకండి. ప్రతిరోజు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్లో మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ పదాన్ని పలికి చూడండి. మినిమం ట్వంటీ వన్ డేస్లో మీకు కావలసినటువంటి డబ్బుని సులభంగా ఆకర్షిస్తారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోర్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.